నమస్తే అండి, నా పేరు రేవీంద్రనాథ్, విజయవాడ దగ్గర ఉయ్యూరు, కృష్ణా జిల్లా. నేను గత 25-30 సంవత్సరాల నుంచి ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ వల్ల చాలా బాధపడటం జరుగుతూ ఉంది. దీనికోసం నేను రకరకాల ట్రీట్మెంట్లు తీసుకున్నాను. హోమియో వాడాను, ఎలోపతి వాడాను, పెద్ద పెద్ద డాక్టర్లు కలిశాను, కానీ నాకు ఎక్కడా రిలీఫ్ దొరకలేదు. ఈ టైంలో దాదాపు నాకు 60 ఇయర్స్ ఏజ్ వరకు వచ్చేసింది. ఈ టైంలో మా మేనల్లుడి ద్వారా డాక్టర్ శివానంద్ గారు పరిచయం అయ్యారు. అతను తీసుకొచ్చి డాక్టర్ గారికి చూపించడం జరిగింది. వీరు సజెషను ఇమీడియట్గా MRI scan చేసి దీని యొక్క సివియారిటీ గురించి, ఉన్న పొజిషన్ బట్టి ఇక్కడ సర్జరీ అవసరమని వారు ఇమీడియట్గా సజెషన్ చేయడం జరిగింది. నేను కూడా వెంటనే లేట్ చేయకుండా వారు ఎలా చెప్పారో అది బ్లైండ్గా ఆయన్ని ఫాలో అయ్యాను. అవటం వల్ల నాకు ఈరోజు నిన్నే ఆపరేషన్ జరిగింది. ఇవాళ కూడా నాకు 100% రిలీఫ్ రావడం జరిగింది. సో ఈ డాక్టర్ గారి ద్వారా నేను నిజంగా నా ఈ 25-30 సంవత్సరాలు నేను పడిన బాధ అంతా నాకు ఒక్క రోజులో రిలీవ్ అవ్వటం జరిగింది. So I'm thankful to him. May God bless him for good future also. ఈ సర్జరీ కూడా నాకు నానక్రామ్ కూడా గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్లో చేశారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ నర్సింగ్ సిస్టర్స్ కానీ they are very good people and very honest. వాళ్ళు కూడా చాలా సిన్సియర్గా సర్వీస్ చేస్తున్నారు. Thanks to Continental Hospital also.